ఈ రోజు డేటు అక్టోబర్ 20వ తారీఖు. అన్న పేరు వచ్చేసి అభిరాము, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి 20 డేస్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ తీసుకుని నేను దగ్గరుండి నిన్న మార్నింగ్ నుంచి 24వ తారీఖు మార్నింగ్ నుంచి నేను దగ్గరుండి యాక్సెసరీస్ అయితే వేయించి ఈరోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. హ్యాండిల్ క్రోమ్స్, లోవర్ గానేస్, ఇక్కడ మన బ్లూ లైట్స్, మన flooring, steering cover, seat covers, Android, మన ఫ్రంట్ లో వచ్చేసి మన ఫాగ్ ల్యాంప్ లో ఎల్ఈడి, పుష్ ట్యాప్, ఇక్కడ డోర్ లో వచ్చేసి నేను డంపింగ్ కూడా చేయించినాను. డంపింగ్ సౌండ్ సిస్టమ్ అనేది బాగా వస్తుంది. బేస్ ట్యూబ్, ఇందులో వచ్చేసి మన సేఫ్టీ గార్డు, జీపీఎస్ ట్రాకర్ కూడా చేయించినాను ఈ బండికి నేను. సరే మేడం, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలనుకుంటే నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకొని 1 వీక్ 10 డేస్ టైం తీసుకుని, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి టైం తీసుకుని మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా నాకు చెప్తారంటే టైం తీసుకుని మీకు ఏ ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. అన్న పేరు వచ్చేసి అభిరాము, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకి నేను ఈ వెహికల్ వచ్చేసి మూడో వెహికల్ పంపించడం. ఫస్ట్ అయితే నేను ఒకటి సియాజ్ అయితే పంపించినాను, తర్వాత వచ్చేసి ఒక ఎర్టిగా అయితే పంపించినాను, ఇప్పుడైతే ఇది డిజైర్ అయితే పంపించినాను. Maruti Swift Dzire ZDI plus 2017 manufacture, 2018 registration, గేర్లో వచ్చేసి ఆటోమేటిక్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 5,30,000 అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, ఫుల్ వీడియో అంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను, అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.